Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం సందర్భంగా అభిషేకంలో మహిళల సామూహిక శ్రీచక్ర కుంకుమార్చన ఆలయ ప్రధాన అర్చకులు ఘంటసాల సుబ్రహ్మణ్య శర్మ వారి శిష్య బృందంచే అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు పొనగంటి మల్లయ్య, మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ, అధ్యక్షులు చీదెళ్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, నీల బుచ్చయ్య, కర్ణాటి పురుషోత్తం, లకుమారపు మల్లయ్య, యచ్చ చంద్రయ్య, ఉప్పల శ్రీనివాసులు, నీల సంజీవ్ కుమార్, సోమ నరేందర్, ఆత్కూరు ఆంజనేయులు, సముద్రాల సింహం, సముద్రాల సహదేవ్, సముద్రాల వేణు, కమిటీ సభ్యులు, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमा। నమః శివాయ. ఓం నమః శివాయ.
స్నానం సమర్పయామి.
దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం అభివస్త్రా సవసనాన్యర్షావిదేనో సుదుర్గా పూయమానః.
అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వానదునో దేవసోమ. ఆవాహిత దేవీ దేవతాభ్యో నమః.
రాజరాజేశ్వర దేవతాభ్యో నమో నమః.
రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. వస్త్రో సమర్పయామి. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్తు.
ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవి
రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. ఉపవీతం సమర్పయామి. ఉపవీతం చిన్నతత్వం జీర్ణం పుష్పలదూషితం శిఖయా దురితం దేవ సర్వపీడాం చ మే సదా. శ్రీ ఆవాహిత రాజరాజేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఆభరణం సమర్పయామి. ఓం గంధద్వారాద్రాదర్శ నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోగక్వహే.
ఈశ్వరీం సర్వభూతానాం తామేవ శ్రియం శ్రీగంధం ధారయామి.
ఓం హరితం చ మయానేతం దేవీ కళ్యాణధాయని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణత్వ హరివల్లభే
కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం.
మయానేతం మహాదేవా తుభ్యం దాస్యామసింధరా.
ఆయనే దేవరాయనే ధూర్వారోహంత పుష్పిణే.
పదార్థ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. శ్రీ ఆవాహిత దేవీ దేవతాభ్యో నమో నమః. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి తథా పుష్పైః పూజయామి.
ఓం ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం కామ్యై నమః. ఓం విభావర్యై లోకశోక వినాశిన్యై నమః. ధర్మనిలయాయ నమః. హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్యై నమః. ఆదిత్యై నమః. దిత్యై నమః. దీప్తాయ నమః. వసుదాయ నమః. వసుధారిణ్యై నమః. కాంతాయై నమః. శ్రీ ఆవాహిత రాజరాజేశ్వరి దేవత శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహాకాళీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవతాభ్యో నమో నమః.
శ్రీ జగన్మాత అభిషేకము చేతమురారండి. వాసవి మాతకు అభిషేకం చేతమురారండి. పంచామృతాల అభిషేకము వాసవి మాత జగముల నేలే శ్రీ జగన్మాత జై జై మాత వాసవి మాత జగముల నేలే శ్రీ జగన్మాత అభిషేకం అభిషేకం. ఆవుల మందల ఆదిశక్తివై మా కన్యకా పరమేశ్వరి ఆవుల మంద ఆదిశక్తివై ఏకము చేతమురండి. జై జై మాతా వాసవి మాయి పంచామృతాల అభిషేకము చేతమురండి. అభిషేకము చే
ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు కుంజమూరి శిరీష శ్రీనివాస్ గారు. ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. ఐదు వేల ఐదు వందల పన్నెండు నాలుగు డిజిట్లే. అట్లా చెప్పు, ఐదు డిజిట్లు నాలుగు ఐదు డిజిట్లు అంటే ఇప్పుడు నాలుగు డిజిట్లు అంటే double double five one six నాలుగు డిజిట్లే. మరి ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలు. అమృతవది నా చీర పట్టుకొని చాలా సూపర్ ఉందని చెప్తున్నది, మీరు అందరూ గమనించండి. ఆ పట్టుకుంటేనే నేను అందుకనే లుకింగ్ టచింగ్ ఫ్రీ అని ఫస్ట్ చెప్పిన. మీరు ఎవరు కూడా లుకింగ్ చేస్తున్నారు కానీ టచింగ్ చేస్తలేరు. టచింగ్ చేస్తే దాని వర్త్ తెలుస్తుంది.
దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలి. వారికి కూడా అందరికీ కూడా దేవాలయ కమిటీ తరఫున.
మతాంబురీం తస్మై బ్రహ్మ బ్రహ్మాచ ఆయు కీర్తిం ప్రజాం దదః.
మీరు ఒక్కరు అంటలేరు ఫస్ట్.
Vasavi Mata key Jai. Vasavi Mata key Jai.
Right, super.